10th class పిల్లలు చూస్తే కొంచెం టెన్షన్లోకి జారుకుంటున్నారు ఇంకా, ఎందుకంటే ఎగ్జామ్స్ చాలా దగ్గర అవుతున్నాయి. ఎగ్జామ్స్ దగ్గర అవుతున్నాయి కాబట్టి ఇంకా ప్రిపరేషన్కి ఎలా మేనేజ్ చేసుకోవాలి టైం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఓకే, మీరు ఈ కొద్ది టైంనే అద్భుతంగా మేనేజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. అయితే ప్రతి లెసన్ని, ప్రతి సబ్జెక్ట్లో కూడా ఉన్న ప్రతి లెసన్ని మీరు ఒక్కసారి చదివే ఉంటారు, అది నేను అనుకుంటున్నాను. ఒక్కసారి చదివి ఉంటే ఇప్పుడు మీరు సెకండ్ రివిజనే అనుకోండి. సపోజ్ సెకండ్ రివిజన్ చేస్తున్నారు అనుకోండి, అయితే ఒక టైం టేబుల్ వేసుకోవాలి. ఎలాంటి టైం టేబుల్ జాగ్రత్తగా చూడండి. మీరు ప్రతి దాన్ని కూడా సెకండ్ వచ్చేటప్పుడు ఒక మంత్లో అన్ని సబ్జెక్ట్ని మనం రివిజన్ చేయాలనేది ఒక టార్గెట్. టార్గెట్ చేసుకునేటప్పుడు ఈ రివిజన్ అనేది, సెకండ్ రివిజన్ నేను అనేది ఏదైతే ఉందో, అంటే మీరు ఆల్రెడీ ఒక్కసారి చదివిన తర్వాత మరలా రివిజన్ స్టార్ట్ చేయడం అనేది ఏదైతే ఉందో, మీరు వన్ టైం చదివారు, టూ టైం చదివారు, మీ ఇష్టం. కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి రివిజన్ స్టైల్ ఏంటంటే, ఒకసారి చదివింది మరలా ఇప్పుడు చదివేటప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఆల్రెడీ చదివిన దాన్ని మీరు చదువుతున్నారు కాబట్టి మీకు కొంతవరకు వచ్చినవి ఈజీగా ఉన్నవి అనిపిస్తాయి కొన్ని. ఆ ఈజీగా అనిపించేవన్నింటినీ లీవ్ చేసి ఇప్పుడు మీకు ఏదైతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంది, కొంచెం ఇంకా ఎక్కువ టైం తీసుకుంది అనేవి ఏవైతే ఉంటాయో వాటికి చిన్న ర్యాంకింగ్ ఇవ్వండి. కొంచెం ఎక్కువ టైం తీసుకున్న దానికి 5 స్టార్ వేయండి, కొంచెం ఇబ్బంది పెట్టింది అనుకున్న దానికి 2 స్టార్ వేయండి. మిగతా దాన్ని మనకి ఇబ్బంది పెట్టట్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది అనుకున్న దాన్ని వదిలేసాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇలా ఇబ్బంది పెట్టింది ఏదైతే ఉందో అది మీరు ఆల్రెడీ చదివేస్తున్నారు, వచ్చేసింది, కానీ 2 స్టార్ కొంచెం టైం తీసుకుంది, ఎక్కువ టైం తీసుకుంది 5 స్టార్ అని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అంటే ఇలా అన్నింటినీ అన్ని సబ్జెక్టులకి మేనేజ్ చేయండి. ఇలా మేనేజ్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం చేసేటప్పుడు మీరు రివిజన్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, ఫస్ట్ టు ఫస్ట్ 5 స్టార్ ఏదైతే ఉందో వాటి మీదే మీరు ఫోకస్ చేయండి. 5 స్టార్ మీద ఫోకస్ చేసి తర్వాత డబుల్ స్టార్ మీద ఫోకస్ చేయండి నెక్స్ట్ రివిజన్లో. అంటే మీరు ఇది త్వరగా అవుతుంది, ఇంకా మీకు త్వరగా అవుతుంది. కానీ చదివే ప్రతిదీ మీరు మీనింగ్ఫుల్గా చదవండి. ఖచ్చితంగా మీ సార్ని అడిగి ప్రతిదాన్ని నేర్చుకొని ఖచ్చితంగా నేర్చుకోండి. పర్ఫెక్ట్గా నేర్చుకుంటే అది మనకు వచ్చేస్తుంది ఈజీగా. తక్కువ చదివినా మీరు ఇబ్బంది పడొద్దు, ప్రతిరోజు చదవండి. 100% మీరు పూర్తి చేయగలుగుతారు సిలబస్. మీరు మీ క్లాసులో ఉన్న ఎవరినో టార్గెట్ చేయకండి, సిలబస్ని టార్గెట్ చేయండి. సిలబస్ కంప్లీట్ చేసి నేను ఎగ్జామ్కి వెళ్తాను, జస్ట్ స్టేట్లోనే మంచి మార్క్స్ వస్తాయి నీకు వచ్చి. ఓకే, కాబట్టి ముందు నీ టార్గెట్ సిలబస్. సిలబస్లో ఉన్న ప్రతి విషయాన్ని నేను క్లారిటీగా చదువుతున్నాను అనేది, ఎంత వచ్చు మనకి ఎంత రాదు, కొంచెం తక్కువ నార్మల్గా వచ్చేసే లీవ్ చేసి, కొంచెం టైం తీసుకునేవి 2 స్టారు, ఎక్కువ టైం తీసుకునేవి 5 స్టార్. ఇలా సపరేట్ చేసి నెక్స్ట్ రివిజన్కి వెళ్ళండి. నెక్స్ట్ రివిజన్లో మీరు 5 స్టార్ మీదే ఫోకస్ చేయండి. ఆ తర్వాత రివిజన్కి వెళ్ళేటప్పటికి ఇంకా రివిజన్ మీకు సూపర్గా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా ప్రతి సబ్జెక్ట్ని అప్లై చేయండి, మీకు మంచి మార్క్స్ వచ్చి తీరుతాయి. డెఫినెట్గా మంచి మార్క్సే కాదు, చాలా ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఓకే, అయితే ఈ వీడియో చూసిన మీరు మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. Thank you for watching.